వరకు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని అక్కడ కూడా రేవంత్ రెడ్డి పోటీ చేసిండు. తర్వాత కోడంగల్లో చేసి గెలిచిండు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తను ఉన్నాడు కనుక మాకు 42% ఇస్తా అన్నది నీవు 42% ఇవ్వాలని కోరుతూ దానికోసం ఢిల్లీ స్థాయిలో మీరు పెద్ద పోరాటం చేయండి, మీకు అండగా మేముంటాం, అవసరమైతే మా సాయం తీసుకోండి, ఢిల్లీలో అవసరమైతే మరోసారి కూడా ఈ అంశం మీద నిరాహార దీక్ష మేము చేస్తాం, మాకు అండగా మీరుంటారా మీకు అండగా మేము ఉంటామా అనే తర్వాత విషయం. కానీ ఈ రాష్ట్రంలో మీరిచ్చిన హామీకి మీరు కట్టుబడి ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని కోరుకుంటూ మేము 42% మీద అనేక ఉద్యమాలు నిర్మించాలి. అదే సమయంలో పక్క రాష్ట్రంలో కూడా మా సోదరుడు అక్కడ ఉద్యమం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఇవాళ మనం అందరం ఆ విషయంలో ఉద్యమానికి పునరంకితం అవుతామని చెప్పేసి మారోజు వీరన్నకు మరొక్కసారి నివాళి తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
నేటి రోజు కామ్రేడ్ మారోజు వీరన్న వర్ధంతిని పురస్కరించుకొని చరిత్రలో ఎంతోమంది మీ పుడుతూ ఉంటాం, ఎంతోమంది మీ మరణిస్తూ ఉంటాం. కానీ కరివిరాల గ్రామంలో జన్మించి ఒక బీసీ సమాజాన్ని మేలుకొల్పాలనే ఆశయమే కాకుండా ప్రధానంగా పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్ అనే గ్రామంలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఈ శ్రీకాకుళ పోరాటాలు, నక్సల్బరీ ఉద్యమాలు పుట్టినటువంటి చరిత్రలో ఎన్నో రకాలైనటువంటి విప్లవోద్యమాలు ఈ జరుగుతున్న దోపిడీపై ఈ ఆధిపత్య ఏదైతే ఆధిపత్య కులాలు ఉన్నాయో ఈ ఆధిపత్య కులాలు ఈ యొక్క మన ఓటు అనే యంత్రాంగం ద్వారా మనల్ని బానిసలుగా చేసి దేశ సంపద మొత్తం దోచుకొని మనల్ని దోషిగా నిలబెట్టి ఈరోజు వాళ్ళు కుంభస్థలంలో ఉంటూ మనపై ఆధిపత్యం చెలాయిస్తూ ఎన్నో రకాల అణిచివేతకు గురైనటువంటి మన యొక్క జాతులను ఈరోజు గర్వంగా మనమెంతో మనకంత అనే నినాదమే కాకుండా జరుగుతున్న అన్యాయం గురించి ఒక సమస్యను తట్టి లేపినటువంటి ఒక మేధాస్సులో ఒక భాగమే మన మారోజు వీరన్న. వివిధ రకాల విప్లవ గ్రూపులున్నా, వివిధ రకాల ఆశయాలున్నా తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుందనే లక్ష్యంతో వేలాది మంది ఉద్యమాల బాటబట్టి అమరులైనటువంటి అమరవీరుల గడ్డ మన తెలంగాణ గడ్డ. అలాంటి దశలో తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం కాదని ఈరోజు మనకు సమస్య ఎక్కడైతుందో, మనం ఎక్కడైతే అణిచివేయబడ్డమో అక్కడి నుంచే ఈ సమస్యను ఉత్పన్నం చేయాలనే ఒక మహోత్తమైన ఆలోచనతోని మిత్రుడు మన బత్తుల సిద్ధేశ్వరన్న చెప్పినట్టు 1995లో ఒక మహాసభ జరిగింది అని. ఆలోచన అనేది గొప్పది, కానీ ఆ ఆలోచనను ఆచరణంలో పెట్టడం ఇంకా చాలా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ఆలోచనలు ఎన్నో రకాలుగా చేస్తాం, అమలు పరిచేటప్పుడు వివిధ రకాల సమస్యలు ఎదురవుతుంటాయి. అలాంటి సమస్యలను ప్రతిఘటించి ఇలా గోదావరి లోయ పోరాటాలు ఏ విధంగా అయితే ఉద్యమాలు చీలినాయో, రాజన్న వర్గం, వీరన్న వర్గం అనే ఒక లైన్ తీసుకొని ఈరోజు కుల పోరాట నిర్మూలన పెడుతూ, కుల సంఘాలను నిర్మిస్తూ, ఈరోజు ఏ జాతిలో అన్యాయం జరుగుతుందో ఆ జాతిని మేలుకొల్పి ఈ యొక్క జాతులకు స్వతంత్రం సిద్ధించాలనే ఉద్దేశంతో మహోత్తమైన పోరాటం చేసిన కామ్రేడ్ వీరన్నరావు ఈరోజు మన మధ్యలో ఉండకపోవడం చాలా బాధాకరం. మిత్రులారా, ఈరోజు ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ గురించి మాట్లాడుకోవడమే తప్ప ఆచరణంలో అమలు కాని ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక జాతిలో సమస్య వస్తే ఆ జాతి వాళ్ళనే ప్రేరేపించి ఆ జాతిలో ఉన్న ఉద్యమాన్ని జాతిలో నుంచి బయటకు రాకుండా విషప్రయోగాలు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆధిపత్య జాతులను ఎప్పుడైతే మనం పసిగట్టి ముందుకు పోగలుగుతామో అప్పుడే మనం అనుకున్న ఆశయానికి చేరువలో ఉన్నామని అనుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు అన్న ఆశయం గొప్పది. భౌతికంగా అన్న మన మధ్యలో లేకున్నా ఆయన ఆశయం గురించి అహర్నిశలు మన సిద్ధన్న గారు పొద్దున లేస్తే రాత్రి అహర్నిశలు ఆయన ఆశయం గురించి ప్రణమిల్లుతూ, ఆయన ఆశయం గురించి చింతిస్తూ, ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తూ, ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు ప్రతి ఒక్కటి విషయాలపై మన జరుగుతున్న అన్యాయం గురించి, ప్రతి ఒక్క సమస్య గురించి వెన్నుతట్టి చెప్తూ ఉన్నాడు. దాన్ని పరిగణలోకి తీసుకొని ముందు భవిష్యత్తులో కూడా ఈ రాజ్య అధికారం, ఈ రాజ్య సంపద, ఈ దేశ సంపద దోసుకొని, దాసుకొని ఈ రాజ్యాన్ని, యంత్రాంగాన్ని పాలిస్తున్నటువంటి ఆధిపత్య కులాలకు చెంపపెట్టులాగా మనం తయారై రేపు జరగబోవు ఈ మార్పులో మనమే ముందుగా ఉండి ఈ మార్పు దిశగా మనమే పోరాటం చేస్తూ ముందు మన ఆలోచన విధానాన్ని మార్చుకొని మన నుంచే ఆలోచనను ఆచరణలో పెడుతూ ఈ సమాజానికి ఏమి ఇవ్వగలుగుతున్నామనే ఆలోచనతో ముందుకు పోవాల్సిందిగా ఈ యొక్క అన్నల ఉసురు వానికి దలుగ బూటకపు కాల్పులు లేవని చెప్పి లాలు సర్లాం చెప్పినోడు, లాలు సర్లాం చెప్పినోడు. హ! మా వీరన్ననెట్లా చంపిండే వానెమ్మ కడుపు గాలిపోను, వీరులనెట్లా చంపిండే వాడు కూడు లేక గుంగిపోను. పికరు చేయబోకే సల్లి పుట్లకు పుట్లు పుడతా ఉన్నారు, ఉసరి వెల్లి రాజకీయం రంగు బయట పెడతా ఉన్నారు, రంగు బయట పెడతా ఉన్నారు. హా! మా అన్నలకెదురు లేదమ్మో, మా చెల్లెల చిన్నమ్మ, ఈ అడవికి ఆపద రాదమ్మో, మా చెల్లెల చిన్నమ్మ, అడవికి ఆపద రాదమ్మో, మా చెల్లెల చిన్నమ్మ. జోహార్ కామ్రేడ్ వీరన్న! కొనసాగిస్తాం వీరన్న ఆశయాలను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.